Audio Jungle.
నమస్తే, నేను మీ పార్థు. ఈరోజు లైవ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మన మహా న్యూస్ మూర్తి గారు నిన్న రాజీనామా చేశాము ఆ రోజు అని అది ఇది అన్నారు. అంటే ఆయన టెలికాస్ట్ చేసినటువంటి వీడియో మధ్యలోనే నేను రాజీనామా చేశాను, అది మధ్యలో ఆపేసి అంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి మూర్తి గారు, మేము మొన్న కూడా మిమ్మల్ని అడిగాం, రహస్య మీటింగ్ అంటే ఎవరికి తెలియకుండా, అంటే మూడో కంటికి కూడా తెలియకుండా మెయింటైన్ చేయడాన్ని రహస్య మీటింగ్ అంటారు. ఇది పబ్లిక్గా ఇన్విటేషన్లు ఇచ్చి పబ్లిక్గా పిలిచి ఒక ఒక కులం, ఒక మతం, ఒక వర్గాన్ని పిలవకుండా ప్రతి వర్గాన్ని, ప్రతి కులాన్ని, ప్రతి అందరిని పిలుచుకోవడం, ఇక్కడ అందరిని పిలిచి అక్కడ మాట్లాడడం జరిగింది. అంతేగాని రహస్య మీటింగ్లు ఏం జరగలేదు. రహస్య మీటింగ్ అయితే మీ వాడు కెమెరా ఎలా తీసుకెళ్తాడు, మొబైల్ ఎలా తీసుకెళ్తాడు? ఒకసారి గుర్తుపెట్టుకోవాలి అవన్నీ. ఏదో మాట్లాడుతున్నాం చెప్తున్నాం అంటే ఓకే. ఒక చిన్న విషయం ఏంటంటే క్లారిఫికేషను, ఆకులు పట్టుకొని ఇప్పుడు చల్లగుంటే ఆకులు పట్టుకుందాం అనుకుంటున్నారేమో, అలా కుదరదు. ఎందుకంటే అన్నీ జరిగిపోయి అన్ని అనర్థాలు దెబ్బేయాలనుకున్నారు janasena party కి. అన్నీ జరిగిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాలి అనుకుంటున్నారు మీరు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో పెట్టి నేను రాబోయే రోజుల్లో చాలా చాలా క్లిప్పులు ఇంకా క్లిప్పులు తీసుకొస్తాను, చాలా రహస్య అవి ఇవి తీసుకొస్తామంటున్నారు. దయచేసి ఒకటే చెప్తున్నాం janasena కార్యకర్తలకి, మహామూర్తి గారు ఏం పెట్టినా ఎవరు దానికి స్పందించవద్దు. దయచేసి గుర్తుపెట్టుకోండి, మనకు సమయం లేదు. మన పార్టీ సంస్థాగతం చాలా ఇంపార్టెంట్. పార్టీని గ్రౌండ్ లెవెల్లో చాలా పనులు ఉన్నాయి మనకి. మనం ఎక్కడా కానీ ఎక్కడా కానీ మనము వాళ్ళ గురించి ఆలోచించే టైం కూడా మనకు లేదు. పార్టీ కోసం ఎంతో కష్టపడే సమయం మనకి చాలా తక్కువ ఉంది. అస్సలు ఏమాత్రం నిద్ర లేకుండా కష్టపడాల్సిన సమయం ఇది. పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి, పార్టీని గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకోవాలి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో, కొన్ని విలేజ్లలో janasena party జెండాలు పాతడం నేర్చుకోండి. అంతేగాని ఈ మహామూర్తి గారు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, మరో మరో కత్తి మరో సుత్తి ఇట్లాంటి పేర్లన్నీ ప్రస్తావించి వాళ్ళు లేనిపోని వాటన్నిటిని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి గుర్తుపెట్టుకోండి, మన janasena కార్యకర్తలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి సమయం లేదని తెలియజేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, మనకి మెంబర్షిప్ డ్రైవ్ ఒకటి ఉంది, మన janasena జెండా కార్యక్రమాలు ఉన్నాయి, మనకి వాడవాడ janasena జెండా కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా తీసుకుంటే కార్యకర్తలకి నిద్రాహారాలు లేకుండా పనిచేస్తున్నటువంటి సమయం ఇది. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరికి వాళ్ళు ఏం పెట్టినా, ఏ వీడియోలు పెట్టినా, ఏం చేసినా, నాకు ఛానల్ లేదు, నాకు నేనే ఛానల్, నేను అదే చేస్తాను, నేను కొన్ని తీసుకొచ్చి మీ ముందు చూపిస్తానంటే ఎవరు వాటిని నమ్మద్దు. ఎందుకంటే pawan kalyan గారిని నాలుగు నెలల పాటు, ఐదు నెలల పాటు, ఆరు నెలల పాటు ఏకదాటిగా వాళ్ళు యుద్ధ ప్రకటించినప్పుడు యుద్ధ ప్రాతిపదికన ఎవరెవరిని పెయిడ్ ఆర్టిస్టులను తెచ్చి pawan kalyan గారిని నానా దుర్భాషలు ఆడినప్పుడు, pawan kalyan గారి మీద లేనిపోని అభాండాలు అయినప్పుడు, pawan kalyan గారు పెట్టిన పవర్ పార్టీ మీద లేనిపోని ముద్ర వేయాలనుకున్నప్పుడు వాళ్ళకి ఆ రోజు ఏమాత్రం ఇది లేకుండా వాళ్ళకి కావాల్సింది వాళ్ళ టీఆర్పీ రేట్లు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి డబ్బులు, వాళ్ళ వాళ్ళకి కావాల్సింది అధికార పార్టీ మోచేతి నీళ్లు తాగడం తప్ప, అధికార పార్టీ నాయకుల చేతిలో కీలుబొమ్మలుగా మారడం తప్ప, ఈరోజు వాళ్ళు రా వాళ్ళు వాళ్ళని తరిమేశారు, వాళ్ళకి జాబ్ పోయింది, అది పోయింది, ఇది పోయింది కాబట్టి దాన్ని వాళ్ళు పాయింట్అవుట్ చేసుకొని మేము ఆ రోజు మీకు అండగా నిలబడ్డాం, pawan kalyan గారిని అది చేసాం, ఇది చేసాం, కాపాడాం, డిఫెన్స్ చేసాం అంటున్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి మూర్తి గారు, మీరేం ఊరికే చేయలేదు, మీరు కూడా రాజకీయం పాల మీరు రాజకీయ పావుగా మారారు. వాళ్ళ చేతిలో వాళ్ళ మోచేతి నీళ్ళు తాగడం చేశారు కాబట్టి, మీరు వాళ్ళు చెప్పినట్టు ఆడారు కాబట్టి మీ కుల మీడియా ఒకటి అడ్డు పెట్టుకొని మీ కుల అని మీరు ప్రతిసారి కులముద్ర వేయాలనుకున్న janasena మీద దయచేసి గుర్తు ఖబర్దారు గుర్తుపెట్టుకోండి. మీరు ఏ రోజు కానీ దాని మీద ఎప్పటికీ మీరు మచ్చ వేయలేరు. ఎప్పటికీ నీతి నిజాయితీ ఒక సత్యమే గెలుస్తుందని తెలియజేసుకోండి. అదేవిధంగా గమనిస్తే janasena కార్యకర్తలకు ఒకటే తెలియజేస్తున్నాం, janasena కార్యకర్తలు ఎవరు కానీ వీటన్నిటికీ స్పందించవద్దు. దయచేసి మనకి చాలా తక్కువ సమయం ఉంది. pawan kalyan గారి యొక్క సిద్ధాంతాలు, ఆలోచనలు, pawan kalyan గారి యొక్క విధానాలు మనం janasena పార్టీని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్ళమని pawan kalyan గారు తెలుసు. మన మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఇంటింటికి సిలిండర్ ప్రకటించారు. సిలిండర్ ప్రతి నెల ఉచిత సిలిండర్ సిలిండర్ గ్యాస్ ఇస్తామంటున్నారు. ఆ గ్యాస్ పంపిణీ దాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ముప్పై మూడు పర్సెంట్ చట్టసభల్లో మహిళలకి మనం మన స్థానం కల్పిస్తామంటున్నారు pawan kalyan గారు. దాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి సిపిఎఫ్ విధానాన్ని రద్దు చేస్తామంటున్నారు, దాన్ని ముందు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అంతేగాని ఇలాంటి వాటిని మీరు అసలు స్పందించవద్దు, అలాంటి వాటి మీద మాట్లాడద్దు. వాడి వాళ్ళు ఏం పెట్టినా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మహామూర్తి గారు మరి ఇంకొకరు ఇంకొకరు ఎవ్వడు వంద మంది వెయ్యి మంది వచ్చి janasena party గురించి వ్యతిరేకంగా మరి ఇంకొకటి కార్యకర్తల గురించి వ్యతిరేకంగా మాట్లాడే ఎలాంటి వాటి మీద స్పందించాల్సిన అవసరం లేదని మీకు తెలియజేస్తున్నాం. మనకంత సమయం కూడా లేదు. ఈరోజు మనం కావాల్సింది, మనం చేయాల్సింది janasena పార్టీని రెండు వేల పంతొమ్మిదిలో మనం నిలబెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో అధికార పీఠాన్ని ఎక్కించాలని మీకు తెలియజేస్తున్నాను. janasena party అధికార పీఠం ఎక్కగానే ప్రతి ఒక్కరికి సమన్యాయం జరుగుతుందని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీరు గమనించినట్టయితే pawan kalyan గారి ఆశయాలను, సిద్ధాంతాలను, విధానాలను ప్రజలకు తీసుకెళ్లాల్సిన పూర్తి బాధ్యతలు కార్యకర్తల మీద ఉందని గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సమయంలో మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా తెలియజేసే మీరు గమనించాలి, ఒక్కసారి ఒక్కసారి గమనించండి, janasena party ఈరోజు ప్రాణం పోసుకొని నాలుగున్నర సంవత్సరం గడుస్తుంది. ఈ నాలుగున్నర సంవత్సరం ఎన్ని కుయుక్తులు, ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, మరెన్నో మరెన్నో ఎన్నో చూస్తున్నాం మనం. ఎన్ని మన పార్టీ పూర్తి స్థాయిలో స్టార్ట్ అయినటువంటి ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎన్నో వాళ్ళు పూర్తిగా మనం దెబ్బతీయాలి, విచ్ఛిన్నం చేయాలి, కార్యకర్తల్ని పూర్తి స్థాయిలో దీన్ని లేకుండా చేయాలనుకున్నారు. కానీ వాళ్ళకి కలగానే మారిపోతుంది అది. ఈరోజు janasena కార్యకర్తలు రాబోయే రోజులు భవిష్యత్ తరాలకి పూర్తిగా పునాది రాళ్ళుగా మారబోతున్నాం, మీకు మళ్ళీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా గమనించినట్టయితే janasena కార్యకర్తలు ఎక్కడా కానీ వెన్నుండు వెన్ను చూపకుండా ఈ ప్రత్యర్థులు బలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో janasena జెండాలను పాతున్నారు. మీరు గమనించినట్టయితే గతంలో చిత్తూరు జిల్లాలో పుంగనూరు నియోజకవర్గం తీసుకుంటే దారుణమైనటువంటి, అది పూర్తిగా హత్య రాజకీయాలు జరిగేటువంటి ఫ్యాక్షనిస్టులతో కూడినటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతంలో కూడా మన janasena కార్యకర్తలు జెండాలు పట్టడం, ఆ ప్రాంతంలో జెండా janasena జెండా చూసి భయపడి వాళ్ళు జెండాలు పీకేయడం జరుగుతుంది ప్రత్యర్థి పార్టీలు. అలాంటి వాటి మీద ఫోకస్ పెట్టండి, అలాంటి ప్రాంతాల మీద ఫోకస్ పెట్టండి. ఎక్కడ మనం బలహీనంగానో అక్కడ బలం చూపించే విధంగా ప్ర ప్రయత్నాలు మొదలెట్టాలి. కానీ మనం ఇలాంటి వాళ్ళు వీడియోలు పెడుతున్నారు, ఇలాంటి వాళ్ళు వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు, వాళ్ళు pawan kalyan గారిని విమర్శిస్తున్నారు, వాళ్ళు చేసుకొనివ్వండి చేసుకొనివ్వండి చేసుకొనివ్వండి, ఎంతవరకు చేసుకుంటారో చూద్దాం. వాళ్ళు ఎక్కడే కానీ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆల్రెడీ pawan kalyan గారు వాళ్ళ మీద ఆల్రెడీ గతంలోనే మీడియాని బైకాట్ చేయమని, మీడియాను తెలుగు మీడియాని బ్యాన్ చేయమని పూర్తి స్థాయిలో పిలుపునివ్వడం జరిగింది. దాన్ని మీరు కొనసాగింగా కొనసాగింపుగా ముందుకెళ్ళాలి తప్ప మీరు janasena కార్యక్రమాలు మరిచి మీరు వాళ్ళ వాళ్ళ వలలో పడి, వాళ్ళు వేసే ప్లాన్లో పడి, వాళ్ళ ట్రాప్లో పడడం కరెక్ట్ కాదని మీకు janasena కార్యకర్తలు ప్రతి ఒక్కరికి సవినయంగా తెలియజేస్తున్నాం. దయచేసి గుర్తుపెట్టుకుని janasena కార్యకర్తలు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల పంతొమ్మిదిలో అధికార పీఠాన్ని ఏ విధంగా ఎక్కాలి, రాజకీయ పావులుగా మారకుండా రాజకీయ నాయకులు ఏ విధంగా మనం కుదిపేసి ఆ పీఠాలను కదిలించి janasena నాయకులను పీఠాలు ఎక్కించే విధంగా మనం మళ్ళీ మనం అదే విధంగా సన్నాహాలు చేసుకోవాలని మీకు తెలియజేస్తున్నాం. గమనించాలి janasena కార్యకర్తలు, మన మీద కుట్రలు భారీగా స్టార్ట్ అవుతున్నాయి. కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళు కావాల్సింది ప్రజల్లో జాలి ఇలాంటి వాటిని కోరుకుంటున్నారు కాబట్టే కోర్టు నోటీసులు తెప్పించుకున్నారు, అరెస్ట్ వారెంట్లు తెప్పించుకున్నారు, మరి ఇంకోటి చేసుకున్నారు ఇంకోటి చేసుకున్నారు. అవన్నీ రాజకీయాల్లో రాజకీయ భాగంలో ఇదొక పై ఇదొక పై ఎత్తులు కుయ్యెత్తులు గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి కావాల్సిన సానుభూతి, ఈ సానుభూతి ఓట్లు కావాలని కోరుకోవడంలో వాళ్ళు మరొకసారి ముందడుగేశారని మీకు తెలియజేస్తున్నాం. ఇలాంటి వాటిని మనం తిప్పికొట్టాల్సిన సమయం ఎంతో ఉంది. మన janasena పార్టీకి మనం పూర్తి స్థాయిలో మనం ఎక్కడ వెనకడుగు వేయకుండా janasena party కోసం అండగా నిలబడాలని తెలియజేసిన కార్యకర్తల బాధ్యతలు ఏంటో గుర్తుపెట్టుకుని కార్యకర్తలుగా మీరు నిర్వర్తించాల్సినటువంటి పనులేంటో గుర్తు చేసుకోవాలని మళ్ళీ సమయానికి తెలియజేస్తున్నాం. మనకి మెంబర్షిప్ డ్రైవ్ ఉంది, మన పార్టీలో బలమైన ఉన్నటువంటి ప్రజల్ని లాక్కరావాలి, మనకు కావాల్సిన ఓట్ బ్యాంక్ తయారు చేసుకోవాలి, మనకి బూత్ బూత్ లెవెల్లో మనుషులు తయారు కావాలి, మనకి ఇలాంటి కార్యకర్తలు బలమైన వెన్నుచూపని కార్యకర్తలు కావాలి. మన కార్యకర్తలు ఈ రోజుకి కూడా మన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి janasena పార్టీలో మీరు గమనించాలి, ప్రతి ఒక్క కార్యకర్త ఇంపార్టెంట్, ప్రతి ఒక్క వర్గం ఇంపార్టెంట్. ఇక్కడ ఈ janasena పార్టీలో ప్రతి కులం, ప్రతి మతం, ప్రతి వర్గం ఉందని మీకు సవినయంగా తెలియజేస్తున్నాం. ఈరోజు గమనించేటట్టయితే pawan kalyan గారు పితాని బాలకృష్ణ గారికి ఎమ్మెల్యే మొట్టమొదటి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించడంలోనే అర్థమైపోతుంది janasena పార్టీకి ఏ విధంగా మన ప్రజల్లో సమన్యాయ సమన్యాయం చేయాలో, సామాజిక వర్గానికి ప్రతి ఒక్క న్యాయాన్ని న్యాయం చేసుకుని ముందుకు పోవాలో pawan kalyan గారు పూర్తి స్థాయిలో తెలుసు. pawan kalyan గారు పూర్తి పరిపక్వత చెందినటువంటి రాజకీయ నాయకుడిగా మీకు తెలియజేస్తున్నాం. వీళ్ళు అంటున్నారు సినిమా వాడు సినిమా వాడు అని. ఆల్రెడీ సినిమాలకు ముందే రాజకీయాలంటే ఏంటో తెలుసుకుని ముందుకు వచ్చినటువంటి pawan kalyan గారు మీరు గమనించాలి. అదేవిధంగా తీసుకుంటే సినిమా వాళ్ళు రాజకీయాల్లో చేస్తున్నారు, మరి వాళ్ళని ఎందుకు విమర్శించట్లేదు అర్థం కావట్లేదు. వీళ్ళు ఇప్పుడు వాళ్ళు పెద్దకు పెద్ద అగ్రవర్ణాలకు పెద్ద అగ్రవర్ణాలే పార్టీలు పెడితే వాళ్ళకి వాళ్ళు సబబుగా ఉంటుంది, మరి వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది. మరి ఇంకొక వర్గం పెడితే వాళ్ళు కులముద్ర వేయాలని చూస్తారు. ఇలాంటి వాటిని మీరు తిప్పికొట్టాల్సిన సమయం ఎంతైనా ఉంది. మీరు ఇవన్నీ పట్టించుకోవద్దు. janasena పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా, janasena party రెండు వేల పంతొమ్మిదిలో జెండా పాతే విధంగా, pawan kalyan గారిని సీఎం చేసే విధంగా మనం ప్రతి ఒక్కరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, జై హింద్, జై janasena. మరొక తెలియ మరొకసారి తెలియజేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ట్రాప్లో పడకండి. మూర్తి గారిని మరి ఇంకొకరు కానీ ఇంకొకరు ఎవరు వచ్చినా, వంద మంది వెయ్యి మంది వచ్చినా ఇలాంటి మూర్తులు ఎవ్వరు మన janasena కార్యకర్తల ముందు ప్రతి ఒక్కరు దిగదులిపోయిన మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి వాళ్ళ వీడియోలు కానీ ఎవరు పట్టించుకోవద్దు. అలాంటి వాళ్ళని చూసి మీరు హీరోలు చేయొద్దు. మీరు వాళ్ళ గురించి పోస్టులు పెట్టడం కూడా తప్పని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళని పోస్టులు పెట్టడం వల్ల వాళ్ళనే మనం హీరోలుగా ప్రమోట్ చేయాల్సి వస్తుంది. మన వల్ల వాళ్ళు హీరోలు అయిపోతున్నారు, ప్రజలకు వాళ్ళు గుర్తింపు తెచ్చుకుంటున్నారు. దయచేసి ఎందుకు పనికిరాని చిత్తు కాగితాన్ని కూడా మనం ఈరోజు గొప్ప చరిత్రలో నిలబడే పేపర్గా తయారు చేస్తాం. మన చేతి మనమే చేసేస్తున్నాం janasena కార్యకర్త. దయచేసి అలాంటి వాటిని ఇలాంటి చిత్తు పేపర్లు ఇలాంటి డస్ట్బిన్లో పడేయాలి తప్ప దాన్ని తీసుకొచ్చి టేబుల్ మీద కూర్చోబెట్టుకోకూడదు మీకు తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోవాల్సింది మరి సమయంగా తెలియజేస్తూ జై హింద్, జై janasena.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.